సో ఆశిక అంటే ఇక్కడ తెలుగులోకి వచ్చేటప్పటికి యూఆర్ కాస్టింగ్ అప్ విత్ యంగర్ సారీ ఎల్డర్ యాక్టర్స్ నాగార్జున గారు చిరంజీవి గారు ఇప్పుడు రవితేజ గారు సో డూ యూ ఫైండ్ దట్ ఏజ్ అప్రోప్రియట్ రోల్స్ ఆర్ మిస్సింగ్ ఫర్ యూ ఇన్ తెలుగు లేదండి అంటే నా నేను యాజ్ అన్ యాక్టర్ ఒక వర్సిటాలిటీటల్ ఐ క్యాన్ బి ఆన్ స్క్రీన్ అనేది నేను చూస్తాను సో అంటే ఈ ఈ సినిమాలో మై క్యారెక్టర్ ఇస్ యంగ్ అండ్ మోడర్న్ ఇట్ సెల్ఫ్ సో నా సమయ రంగంలో యూ కెన్ సీ బోత్ యంగ్ మా యంగ్ అండ్ లిటిల్ మెచ్యూర్డ్ రోల్ సో ఆ డిఫరెన్సియేషన్ నేను అలాంటి రోల్స్ కూడా చేయవచ్చు ఆ పొటెన్షియల్ ఉంది అనేది చేయాలని నేను ఆ సినిమా ఒప్పుకున్నాను స్క్రిప్ట్ నచ్చి సో ఈ సినిమాలో ఆ మోడర్న్ గర్ల్ ఈ ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలనే నేను ప్రొజెక్ట్ చేస్తున్నాను సో ఈ మోడర్న్ అమ్మాయిలు ఎప్పుడూ పర్మిషన్ అడిగారు ఇట్స్ మోర్ అబౌట్ హౌ దే లుక్ ఫర్ ఆనెస్టీ ఇన్ మెన్ అట్లా ఒక క్యారెక్టర్ని పోర్ట్రేట్ చేస్తున్న క్యారెక్టర్ సో దో ఐఎమ్ కాస్టెడ్ ఆపోజిట్ సచ్ యాక్టర్స్ నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ దొరుకుతాయి సో ఐ డోంట్ లుక్ ఇన్ టు వాట్ ఏజ్ క్యాటగిరీ ఇఫ్ ఐ ఫిట్ ఇన్ టు ద రోల్ and convince as a character adi Chalo. so it's not about being in young hero film or a old hero film or experienced actors as such it's more about what my role is doing in the film adi so, am you, you also have the same justification uh, for the elderly actors or age difference so you also feel the same uh. technically uh, what she said is so damn true uh, బెర్లీ వీ హ్యావ్ అన్ ఎక్స్పీరియన్స్ ఎస్పెషలీ మీ బట్ నేను ఫస్ట్ రావడంతోనే ఒక సాంగ్ చేశాను అలాగే యూనో రవితేజ గారితో గెన్ ఐమ్ డూయింగ్ అనదర్ ఫిల్మ్ గోపీచంద్ గారితో తర్వాత అనదర్ ఫిల్మ్ ఐమ్ డూయింగ్ అనదర్ ఫిల్మ్ విత్ శర్మానంద్ యాజ్ వెల్ సో నేను కూడా ఒక సాంగ్ చేసినప్పుడు సో నాకు పర్టిక్యులర్గా అది సాంగ్ అయినా లేకపోతే క్యారెక్టర్ అయినా వాట్ దట్ క్యారెక్టర్ గివ్స్ మీ సో వాట్ వేరియేషన్ దట్ ఐ కెన్ డూ ఇప్పుడు నేను శర్వానంద్ క్యారెక్టర్ కూడా దాట్ ఈస్ ఆల్సో టోటలీ డిఫరెంట్ యూ విల్ బీ సర్ప్రైజ్డ్ సో నాకు ఏజ్తో ఎప్పుడు నేను అనుకోలేదు అలాగే ఫర్ మీ వర్కింగ్ విత్ సచ్ లెజెండ్స్ ఈజ్ డెఫినెట్లీ యర్ డ్రీమ్ సో ఐ హ్యావ్ లివ్డ్ యర్ తెలుగు సినిమా తెలుగు సినిమా అంటే ప్రాణం సో అలాగే వాళ్ళని చూస్తూ You know, you learned something. So, working with them, definitely it's not about age or anything. It's just the character that you want to portray and what excites you more. That's all. Yeah. sir,